తీన్మార్ మల్లన్నపై వస్తున్న ఆరోపణలు, సందేహాలు పరంపరలో బిసి ఆజాది బత్తుల సిద్దేశ్వర్ రాసిన వార్తా కథనంపై HINDU9 NEWS ప్రత్యేక కథనం. తీన్మార్ మల్లన్న పెట్టిన పార్టీ నేపథ్యంలో గతంలో కంటే తనపై విమర్శల దాడి పెరుగుతుంది. అందులో ప్రధానంగా అతడిపై బ్లాక్ మెయిలర్ అనే ముద్ర, ఎవరిని లెక్క చేయడని, ఏదో ఒక పార్టీకి అమ్ముడు పోతాడని, బీజేపీ పార్టీతో జత కడతాడని, నిలకడ లేనివాడని, అనుభవం లేనివాడని, పార్టీ పేరులో బీసీ పదం లేదని, డబ్బున్నోడికే పేరు వేస్తాడని రకరకాల ఆరోపణలు, సందేహాలు, అసంతృప్తులు వినిపిస్తున్నాయి. అయితే మిత్రులారా, బీసీ చిరకాల వాంఛ బీసీ రాజకీయ పార్టీ. నేను ఉద్యమ జీవితం ప్రారంభించిన నాటి నుండి బీసీ పార్టీ ఏర్పాటు కోరుకుంటూ వస్తున్న వాడిని. బీసీ నాయకత్వంలో ఉన్న కొన్ని విప్లవ బీసీ పార్టీలను చూసిన, స్వయంగా వీరన్న ఏర్పాటు చేసిన విప్లవ పార్టీలో పనిచేసిన నాటి నుండి నేటి వరకు బీసీ ఉద్యమకారుల మీద జరిగే అణచివేతను చూస్తూ అనుభవిస్తూ వస్తున్న వాడిని. విప్లవోద్యమంలోనే ఒక బీసీ బతికుంటే ఆరోపణలు, మరణిస్తే అమరుడు. ఈ రెండు కాకుంటే ఇన్ఫార్మర్. అదే అగ్రకులం వ్యక్తులు ఉద్యమం నుండి దూరమైన వీర విప్లవ కారుడే. ఇక చనిపోతే గొప్ప అమరవీరుడు. జనశక్తి పార్టీ వ్యవస్థాపకుడు కూర రాజన్న ఒక తెలంగాణ బెస్త బిడ్డ. ప్రతిఘటన కార్యదర్శి మధుసూదన్ రాజు యాదవ్ ఒక యాదవ్ బిడ్డ. విప్లవోద్యమంలో కులాన్ని సిద్ధాంతంగా చేసి చర్చకు పెట్టిన మారోజు వీరన్న ఒక కమ్మరి గౌడ కులాంతర బీసీ బిడ్డ. విప్లవోద్యమం నుండి ఎన్నికల పార్టీల వరకు గమనిస్తే ఆలె నరేంద్ర, దేవేందర్ గౌడ్, కాసాని జ్ఞానేశ్వర్, చెరుకు సుధాకర్ లాంటి బీసీ యోధులు పార్టీలు పెట్టి అనేక పోరాటాలు నిర్వహించిన అగ్రకుల సమాజం వీరిని నిలబడనీయలేదు. వీరిపై అగ్రకుల పాలకులు చేసే దుష్ప్రచారం, అణచివేత మామూలుగా ఉండదు. కుక్కను చంపదలుచుకుంటే పిచ్చి కుక్క అని ముద్ర వేసి చంపినట్లు వీలైన విధంగా దుష్ప్రచారాలు కొనసాగించి నిర్వీర్యం చేయడమే బలి తీసుకోవడం మామూలుగా జరిగేదే. ప్రతిఘటన పార్టీ అధినేత కామ్రేడ్ మధుసూదన్ రాజును అరెస్టు చేసి జైలుకు పంపే అవకాశమున్నా చంపేశారు. వారి దృష్టిలో బీసీ బిడ్డ ప్రాణం అంత విలువైనదేమీ కాదు కనుక అతన్ని చంపేశారు. జనశక్తి వ్యవస్థాపకుడు కూరరాజన్నను చంపడానికి ఎన్నో పన్నాగాలు పన్నిన వారి కర్మగాలి కూరరాజన్న ఉత్తరప్రదేశ్లో దొరికాడు. అందువల్ల వారికి అది సాధ్యపడలేదు. ఇక మారోజు వీరన్న గొప్ప గాయకుడు, గొప్ప ఉపన్యాసకుడు. తాను ఏనాడు తుపాకీ పట్టింది లేదు, దళంలో తిరిగింది లేదు. అరెస్ట్ చేసి జైలుకు పంపే అవకాశం ఉన్నా అతను మళ్ళీ బతికితే కుల ఉద్యమాలు చేస్తే ఎవరెంత మందో వారికంత వాట పెద్ద సమస్యగా మారుతుంది కనుక అరెస్ట్ చేసి 2-3 గంటల్లో కాల్చి చంపి ఎన్కౌంటర్ కథ అల్లిండ్రు. జనశక్తిని ధనశక్తి అని అగ్రకుల మీడియా ప్రచారం చేస్తే కూరరాజన్నను ఒక మాఫియా నాయకుడని విప్లవ గణపతి కూడా అనగలడు. వీరన్న విపరీతంగా వసూలు చేస్తున్నాడని దుష్ప్రచారం చేశారు. బతికున్నప్పుడు దుష్ప్రచారం, చనిపోయాక అయ్యో అని కొందరు, అమరహయ అని మరికొందరు.
బతికున్నప్పుడు ఆ నాయకులను సరిగా అంచనా వేసుకుని ఉంటే ఎంతో కొంత బీసీ సమాజ గమనంలో ఎంతో కొంత పురోగతి ఉండేది. అగ్రకుల పాలకుల హింస వల్ల విప్లవ పార్టీలు అణగారిపోయినాయి. తెలంగాణ రాష్ట్ర సమితి ఆలె నరేంద్ర, దేవేందర్ గౌడ్, కాసాని జ్ఞానేశ్వర్, చెరుకు సుధాకర్ పెట్టిన పార్టీలను నిలబడకుండా చేసింది. టీఆర్ఎస్ ను ఉద్యమ పార్టీ అని ప్రజలు కూడా నమ్మినందువల్ల ఆ పార్టీలు ఆదరణకు నోచుకోలేకపోయినాయి. నేడు నాటి పరిస్థితి లేదు. పైగా బీసీ ఉద్యమం తీవ్రతరం అవుతుంది. అదను చూసి విత్తనం పెడితే పంట పండుతుంది. తెలంగాణ బీసీ తల్లి ఇప్పటి వరకు కన్నా రాజకీయ బీసీ బిడ్డలను కోల్పోతూ వచ్చింది. మళ్ళీ గర్భం దాల్చి సెప్టెంబర్ 17న మరో రాజకీయ బిడ్డను కన్నది. బిడ్డ పుట్టిందని ఆనందం ఒకవైపు, గతంలో కోల్పోయిన బిడ్డలను గుర్తుకు తెచ్చుకుని భయం మరోవైపు. తెలంగాణ బీసీ సమాజానికి మిశ్రమ భావం అలుముకుంది. తీన్మార్ మల్లన్న వ్యక్తిత్వానికి సంబంధించి చాలా మంది కత్తులు దూస్తున్నారు. చిన్న వయసులోనే పెద్ద పోరాట కార్యక్రమం తీసుకోవడం వల్ల కొంతమేరకు అతిగా కనబడుతుంది. వయసులో పెద్దవారికి ఇది జీర్ణం కాకపోవచ్చు. మనం చేయలేనిది మన తమ్ముడు చేస్తే గర్వించాలి. బ్లాక్ మెయిలింగ్ తో డబ్బులు సంపాదించాడని ఆరోపణలు సరే, నిజమే అనుకుందాం. మేము తుపాకులు ధరించి తిరిగి ఆర్థిక సమీకరణ చేసి కుల ఉద్యమాలకు పెట్టినాం. సర్దార్ సర్వాయి పాపన్న నుండి మారోజు వీరన్న వరకు అందరిపైన ఆర్థిక ఆరోపణలు ఉంటాయి. సర్వాయి పాపన్నను బందిపోటని చరిత్ర రాసుకున్నారు. సర్వాయి పాపన్న దొరల ఖజానాలను కొల్లగొట్టకుండా సైన్య నిర్మాణం సాధ్యమయ్యేదా? దోచింది దాచుకుంటే స్వార్థం, దోచింది ఉన్నత లక్ష్యం కోసం వినియోగిస్తే అది ఎంత మాత్రం తప్పు కాదు. ఆర్థికాన్ని సమీకరించుకోకుండా ఉద్యమ నిర్మాణం సాధ్యం కాదు. దేశ స్వాతంత్ర ఉద్యమానికి ఆనాటి పరిస్థితులలో బిర్లా, గోయంక లాంటి వారు గాంధీకి ఆర్థిక సాయం అందించారు. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ అదే విధంగా ఆర్థిక సమీకరణ చేశాడు. ఇక మల్లన్న ఏదో ఒక పార్టీకి అమ్ముడుపోతాడని, తెలంగాణ రాజ్యాధికార పార్టీ బీజేపీ పార్టీతో జతకట్టవచ్చని రకరకాల దుష్ప్రచారాలు మొదలు పెట్టిండ్రు. ఆ లెక్కన చూస్తే బీసీ పార్టీ పెట్టడం బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకే ఎక్కువ నష్టదాయకంగా ఉంటుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ బలం, బలహీనత బీసీ సమాజం. బీఆర్ఎస్ కూడా బీసీ పునాది మీదనే నిలబడి ఉంది. SC, ST, minority vote bank పునాదిగా కలిగిన కాంగ్రెస్ పార్టీకి నష్టం తక్కువే. ఇప్పటికిప్పుడు బీజేపీ వైపు పోతాడని భయపడాల్సిన పనేమీ లేదు. నిలకడలేనివాడు అనే విమర్శకు సంబంధించి ఒక స్పష్టమైన లక్ష్యం గోచరించే వరకు వెతుకులాటలో భాగంగా అనేక మార్పులుంటాయి. బుద్ధుడు పుట్టగానే బుద్ధిమంతుడు కాలేడు. ఏది సాధించాలనే తపనతో ఉన్న మనిషి అప్పటికప్పుడు తనకు తోచింది చేసుకుంటూ పోతాడు. స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకున్న మల్లన్న బీసీ ఉద్యమమే తన జీవిత లక్ష్యంగా ప్రకటించుకున్నాడు. అనుభవం లేనివాడని విమర్శ, అనేక అనుభవాలున్న మేము చేయగలిగిన దానికంటే సమర్థవంతంగా చేయగలుగుతున్నాడు. కొత్తగా ప్రారంభించే ఉద్యమంలో కొత్త ప్రశ్నలు, కొత్త అనుభవాలు, కొత్త సమాధానాలు ఉంటాయి. ఇక సంస్థ పేరులోనే బీసీ పదం లేదని మరికొందరి మాట. సమాజ్వాదీ, ఆర్జేడీ, డిఎంకే పార్టీ పేర్లలో బీసీ అనే పదం లేకుండా బీసీ పార్టీలుగానే మనం మనగలుగుతున్నాయి. దయచేసి మీటింగ్కు అగ్రకులాలు రావద్దని విజ్ఞప్తి చేసిన ధైర్యం తీన్మార్ మల్లన్నది.
ఇక వ్యక్తిత్వానికి సంబంధించి ఒక వ్యక్తిలోని మంచి అంశాలను ఒక పటన అంగీకరించలేని సమాజం ఇది. నాతో సహా ఎంతో మంది నా విప్లవ సోదరులు విప్లవోద్యమంలో ప్రాణాలను త్యాగం చేయడానికి కూడా సిద్ధమై వచ్చిన వారు. వివాహం కాడికి వచ్చేసరికి కులాంతర వివాహాలు చేసుకునే సాహసం చేయలేకపోయిండ్రు. ఎటువంటి ఉద్యమాలలో లేని మల్లన్న ప్రేమ కులాంతర వివాహం మాదిగింటి అల్లుడిని చేసింది. తనకు ఇద్దరు బిడ్డలు, ఇద్దరు ఆడబిడ్డలు, ఒక బిడ్డ మానసిక వికలాంగురాలు. తన వ్యక్తిత్వ సౌఖ్యమే ముఖ్యమనుకుంటే సహజంగా తల్లిదండ్రులు, బంధుమిత్రులు రకరకాల మాటల ద్వారా తనను దారి మళ్లించి మరో కులపు పిల్లను చేసేవారు. తాను తన సౌఖ్యమే మేలనుకుంటే వారి మాటలు వినేవాడు. తాను ప్రశాంతమైన జీవితంలోకి వెళ్ళేవాడు. ఒక రాజకీయ పార్టీ పెట్టే సాహసం చేసేవాడు కాదు. ఎందుకంటే రహస్య పార్టీల నాయకులే కాదు, ఎన్నికల పార్టీల నాయకులను కూడా నిర్మూలించగల చరిత్ర అగ్రకులాలది. అనేక దాడులు, కేసులు ఎదుర్కొని జైళ్ల పాలై కూడా తాను ధైర్యంగా నిలబడుతూ తన బీసీ మిత్రులకు, బీసీ సమాజానికి ధైర్యం ఇవ్వడం మామూలు విషయం కాదు. యాదృచ్ఛికంగా మేము పుట్టిన కులం ఒకటే కావచ్చు. అతను నాకు బంధువు కాదు, గతంలో మిత్రుడు కూడా కాదు. అతను మాదిగింటి బిడ్డను వివాహం చేసుకున్నాడు. నేను మాదిగొల్ల కలుద్దాం, జంబురాజ్యం స్థాపిద్దామని నినాదం సృష్టించిన సృష్టికర్తను. మిత్రులారా, చివరగా ఒక మాట. మారోజు వీరన్న రహస్య కమ్యూనిస్టు పార్టీగా కొనసాగుతూనే ఎన్నికల రంగంలో అగ్రకుల పార్టీలతో సమర్థవంతంగా యుద్ధం చేయడానికి ఒక ఎన్నికల పార్టీని కూడా పెట్టాలని ఆలోచించాడు. ఉ సాంబశివరావు నాయకత్వంలో దాన్ని ఏర్పాటు చేయాలని ఆలోచించినాం. వీరన్న మరణంతో అది జరగలేదు. ఆ తర్వాత వీరన్న ఆలోచనలో భాగంగానే బీసీలు ఎవరైనా పార్టీ పెట్టినప్పుడు మద్దతుగా నిలబడుతూ వచ్చినాం. విజయశాంతి పెట్టిన తల్లి తెలంగాణ పార్టీకి అండగా నిలబడ్డం. నేడు తీన్మార్ మల్లన్న పెట్టిన తెలంగాణ రాజ్యాధికార పార్టీకి మా మద్దతు వ్యక్తిగతమైంది కాదు. వీరన్న ఆలోచన పరులుగా, బీసీ ప్రజాస్వామిక వాదులుగా అండగా నిలబడతాం. తెలంగాణ రాజ్యాధికార పార్టీని బలపరుచుకోవాలని బీసీ సమాజాన్ని కోరుతున్నాం. ఉద్యమ నమస్కారాలతో బత్తుల సిద్దేశ్వర్, బీసీ ఆజాదీ.